తెలంగాణకు కొంత అస్తిత్వము, సినిమా పరిశ్రమ కూడా కొంత అస్తిత్వం కనపడుతున్నట్టుగా కనపడుతున్నది. కాబట్టి మీరు జోక్యం చేసుకొని తెలంగాణ సినిమా ఇండస్ట్రీని డెవలప్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది. లేకపోతే మీరు కూడా కేవలము ఒక నితిన్ రెడ్డినో లేక విజయ్ దేవరకొండనో, అంటే ఒక వెలమ ఒక రెడ్డిని మాత్రమే సినిమా హీరోలు చేస్తే నడవదు ఇక్కడ. ఎట్లయితే తమిళనాడులో దళితులు, బీసీలు, ఓసీలు అన్ని వర్గాలకు అవకాశాలు ఇచ్చింది తమిళనాడు ఇండస్ట్రీ, సినిమా ఇండస్ట్రీ. మీరు ఎందుకు ఇయ్యరు? ఇక్కడ ఎందుకు రాదంటున్నా? సబ్బండ వర్గాల ఉద్యమం పోరాట ఫలితంగా వస్తే ఆ సినిమా ఇండస్ట్రీలో కూడా సబ్బండ వర్గాలు ఉన్నాయా? మరి అవకాశాలు ఉన్నాయా? లేవు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అన్ని వర్గాలకు అవకాశం రావాలనే తెలంగాణ తెచ్చుకున్నాం మేము. ఇంకా మీరు మీ మీరే మీ మొత్తం మీ మాఫియా, మీ సినిమా అంటే ఈ మాఫియా అంతా కూడా ఉత్తరాది వాళ్ళతో తోడైపోయి వాళ్ళని తీసుకొచ్చుకొని ఇవాళ అమితాబ్ బచ్చన్ కావాలా మీకు, లేకపోతే ఇంకా ఎవరెవరు ఉత్తరాది వాళ్ళంతా వాళ్ళని తీసుకొచ్చి Shahrukh Khan కావాలి, అమితాబ్ బచ్చన్ కావాలి అంటే వేల కోట్లు మీరు సంపాదించాలి, మేము మాత్రం బిచ్చగాళ్ళం కావాలి ఇక్కడ.
Shahrukh Khan Shahrukh Khan sir.
ఏం మా సంపాదన మీద ఇంకెంతకాలం మీరు ఆధిపత్యం చేస్తారు? ఆ ఏమాత్రం సిగ్గుశరం ఉన్నా సరే, మీకు ఏమాత్రం ఆత్మగౌరవం ఉన్నా సరే, ఆంధ్ర ప్రజల మీద ఏమాత్రం ప్రేమ ఉన్నా సరే, అక్కడ ఇండస్ట్రీ, అక్కడ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వాళ్ళు పిలుస్తున్నారు, మీరు అక్కడ తరలేండి, వెళ్ళిపోండి. అంతేగాని ఇంకా మా మీద పడి పరాన్న జీవులా బతకకండి. ఇంకా ఇంకా మేము మా వాళ్ళు బాగుపడద్దా? మా వాళ్ళు బాగుపడద్దా? మా తెలంగాణ సినిమా రంగం బాగుపడద్దా? మా తెలంగాణ హీరోలు కావద్దా? మా తెలంగాణలో మా కార్మిక సినిమా కార్మిక రంగం డెవలప్ కావద్దా? కాబట్టి మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఆంధ్ర ముఖ్యమంత్రి గారు, ఆంధ్ర ఉప ముఖ్యమంత్రి గారు పిలుస్తున్నారు. వారి పిలుపు మేరకు ఆంధ్ర సినిమా ఇండస్ట్రీ అంతా తరలి వెళ్లాల్సిందే. Andhra movie artist association, Telangana movie artist association అనేది రెండు భాగాలు. మా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అనేది లేనే లేవద్దు, ఉండనే ఉండొద్దు. మీరు వేరు, మేము వేరు. అది ఎప్పుడో డిసైడ్ అయింది. కామన్ క్యాపిటల్ పేరు మీద పదేళ్ళు మీరు ఉండే హక్కు మీకు ఉండే, ఇప్పుడు కామన్ క్యాపిటల్ కూడా అయిపోయింది.
ఎఫ్డిసి బైఫర్కేట్ చేయండి.
ఎఫ్డిసిని film development corporation immediately bifurcate చేయాలి. మా వాటా మేమే అనుభవిస్తాము. తర్వాత ఇక్కడ తెలంగాణ ఆస్తులన్నింటినీ కూడా మీకు ఏమైతే ఉన్నాయో మీకు ఏం నష్టం జరగదు. మాకు లీజుకి ఇవ్వండి, ప్రభుత్వానికి లీజుకి ఇవ్వండి, లేకపోతే అలే లేదంటే మీరు ప్రొడ్యూస్ చేసుకోండి వచ్చి. కానీ ఎవరు ఉండాలి? ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మా వాళ్ళకే అవకాశాలు. మీ అన్నపూర్ణ స్టూడియోలో, మీ రామోజీ ఫిలిం సిటీలో కార్మికుల నుండి మొదలుకుంటే చిన్న అంటే ఇక్కడ జీబు డ్రైవర్ నుండి మొదలుకుంటే రామోజీ ఫిలిం సిటీలో మొత్తం ఎన్ని విభాగాలు ఉన్నాయో అన్ని విభాగాలు ఎయిటీ ఫైవ్ పర్సెంట్ మా తెలంగాణలోకి వేయాలి ఉద్యోగాలు. అట్లయితే రామోజీ ఫిలిం సిటీ మా మా భూమిలో ఉండాలి, మా మా జాగాలో ఉండాలంటే, లేకపోతే రామోజీ ఫిలిం సిటీ క్లోజ్ చేసుకుని వెళ్ళిపోరు ఇక్కడికి వెళ్ళి. అంతేకాకుండా మీ కమ్మ సామ్రాజ్యాన్ని, మీ కాపు సామ్రాజ్యాన్ని ఇక్కడ విస్తరిస్తారంటే నడవదు.
ఖచ్చితంగా ఎక్కడున్న సమాజం మా తొంభై మూడు శాతం లేదంటే మిగతా వర్గాల అగ్రకులాలతో కలుపుకొని మా ప్రాంతంలో ఉన్న వాళ్ళందరికీ అవకాశాలు రావాలి. మా అవకాశాల కోసమే, మా తెలంగాణ మా కోసమే, మా ఉద్యోగాలు మాకు, మా అవకాశాలు మాకు, మా వ్యాపారం మాకు, మా సినిమా ఇండస్ట్రీ మాకు. ఇంకా మీ ఆధిపత్యం ఇంకా కొనసాగడానికి వీల్లేదని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా సినిమా రంగంలో అన్న శ్రీనన్న ఇప్పటిదాకా చాలా ఉద్యమాలు చేసుకుంటూ తెలంగాణలో పాపం ఈ మన పేద వర్గాల కోసం, సినిమా ఇండస్ట్రీలో ఈ వర్గాల కోసం, తెలంగాణ ప్రజల కోసం.